చూసారా నా స్కిన్ ఎంత గ్లోగా కనిపిస్తుందో? దీనికి కారణం ఏంటంటే చెప్తానండి, వెయిట్. ఫంక్షన్కి వెళ్ళాలండి. ఈ చలికి స్నానం చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. శారీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కూడా హెవీ వర్క్తో చాలా బాగుంది. శారీ అయితే సూపర్గా ఉంది కదా. హెయిర్ స్టైల్ ఎలా వేసుకోవాలి, కొంచెం డిఫరెంట్గా వేసుకుందామని నేనైతే పఫ్ వేసుకున్నానండి. ఈ శారీకి నెక్ సెట్ మ్యాచ్ అవుతుందని వేసుకుంటున్నానండి. ఇయర్ రింగ్స్ అయితే స్పెషల్ అండి, ఎందుకంటే మ్యారేజ్ డేకి మా ఆయన గిఫ్ట్ ఇచ్చారు. చూడండి ఎంత బాగున్నాయో. బ్యాంగిల్స్ కూడా వేసుకున్నాను. మొత్తం రెడీ అయ్యానండి. కానీ ఫేస్ ఎందుకో డల్ గా కనిపిస్తుంది. అయినా వరి అవ్వాల్సిన అవసరం లేదు, టెన్ మినిట్స్ లోనే గ్లోని ఫిక్స్ చేస్తుంది. ఇది గుడ్ వైబ్స్ వాళ్ళ గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్. ఇది బ్లాక్ హెడ్స్ ని, వైట్ హెడ్స్ ని రిమూవ్ చేయడంతో పాటు and perfect for dull skin, ఇంకా వైట్ లుక్ కూడా పోగొట్టేసి చాలా ఫ్రెష్ లుక్ వచ్చేలా చేస్తుంది. ఇది ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. యూజ్ చేయడం చాలా సింపుల్. ఫేస్ మీద ఈవెన్ గా అప్లై చేసి మొత్తం డ్రై అయ్యాక పీల్ ఆఫ్ చేయడం. నిజంగా చెప్తున్నా, పీల్ ఆఫ్ చేసేటప్పుడు అస్సలు పెయిన్ ఉండదు. నాకైతే పీల్ ఆఫ్ చేస్తుంటే చాలా సాటిస్ఫైయింగ్ గా అనిపిస్తుంది. చూసారా ఎంత ఇన్స్టెంట్ గా గ్లో వచ్చేసిందో నా స్కిన్ లో. అండ్ ఇది రెగ్యులర్ గా యూజ్ చేయడం వల్ల స్కిన్ ని కూడా ఈవెన్ గా చేస్తుంది, ఇంకా ఫ్రెష్ లుక్ వచ్చేలా చేస్తుంది. నేనైతే నా కోసమే కాదండి, నాకొకటి మా ఫ్రెండ్ ఒకటి కూడా ఆర్డర్ పెట్టాను.
మీకు కూడా ఈ
ప్రోడక్ట్ కావాలంటే స్క్రీన్ మీద ట్యాగ్ చేస్తాను. అలాగే పర్పుల్ డాట్ కామ్ లో అందుబాటులో ఉంటుంది. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, కోల్కతాలో ఉన్న వాళ్ళకి టూ అవర్స్ లో delivery. Kochi and Kollam same day delivery.